వెల్కమ్ టూ అండ్ న్యూస్ నేను సుమా ముందుగాబుల్టంలో హెడ్లైన్స్ ప్రజాపాలన క్రీడా విజయోత్సవాలు పాండుగల సీఎం కప్ నిర్వహణ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు ప్రారంభం ఏడాది పాలనలోనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్రీడా రంగంలో సమూల మార్పులు సాధించామని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు సీఎం కప్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు ప్రారంభమైన సందర్భంగా ఈ రోజు ఎల్బి స్టేడియంలో తన ఛాంబర్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మార్పు రావాలి మంచి జరగాలి అన్న ప్రజా ఆకాంక్షల మేరకు ఏర్పడిన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఏడాది కాలంలోనే అన్ని రంగాల మాదిరిగానే క్రీడారంగంలో సమూల మార్పులు సాధిస్తోందని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ విజయం వైపు ఒక కొత్త అడుగు బలంగా వేసిందని ఆయన అన్నారు సీఎం కప్ను డిసెంబర్ ఏడవ తారీఖు రోజు ప్రారంభం కాబోతుంది దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్ ముప్పై రేపు ముప్పై నవంబర్ రోజు మొదలు కాబోతున్నాయి ప్రతి గ్రామాలలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ఈ సీఎం కప్ను ఏర్పాటు చేయబోతుంది ఆల్ డిసిప్లిన్స్ కూడా ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయబోతున్నాం ఏ గ్రామంకి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో యువకులందరూ క్రీడాకారులు క్రీడా అభిమానులు వీరందరూ కూడా ఆన్లైన్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే కోరుతాను రేపటి నుంచే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది సీఎం కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తెలంగాణ నైన్ జీరో వి డాట్ ఇన్ వెబ్సైట్లో కానీ లేకపోతే క్రీడాకారులు అయిన తన మొబైల్స్లో టీజీ సీఎం కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాం ఒకటో తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు సీఎం కప్ సంబరాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం ఏడవ తారీఖు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వన్ ఇయర్ పరిపాలన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఏడు ఎనిమిది రెండు రోజులు గ్రామ స్థాయిలో దాని తర్వాత మండల స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయి వరకు ఈరోజు ఈ సీఎం కప్ని ఏర్పాటు చేయబోతున్నాం యువకులు ఉత్సాహవంతులు ప్రతి ఒక్క యువకుడు క్రీడాకారుడు ప్రతి ఒక్కరూ ఈ సీఎంకప్లో భాగస్వాములై ఒక పండగ వాతావరణంగా చేయవలసిందిగా తెలంగాణలో ఉన్నటువంటి యువకులందరినీ క్రీడా అభిమానులను కోరుకుంటుంది థ్యాంక్ యూ